ఇప్పుడు మనం ఇది పోపు దీంట్లో వేసి పోపు ఏంటంటే లూజ్ లూజ్ లేకుండా గట్టిగా ఉంది. అన్నం పొడి పొడిగా ఉండాలి కాబట్టి ఎప్పుడైనా చెక్క గంటతోనే కలుపుకోవాలి. స్టీల్ గంటతో కలుపుకుంటే అన్నం విరిగిపోతుంది. ఇప్పుడు ఏంది ఇది కూడా వేసేసి పోపు అసలు వాసన సువాసన. ఇంగువ వేసాం కదా, స్పెషల్గా ఉంటుంది ఇంగువ పోపు ఏదైనా. పోపు కూడా ఇట్లా మెయిన్ పులిహోరకి ఏంటంటే ఫస్ట్ కొంతమంది కుదరదు కుదరదు అంటుంటారు. అదేంటంటే చింతపండు ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద మరగబెడితే దాంట్లోంచి రసం మంచిగా వస్తుంది. ఫస్ట్ నూనె పో నూనె పోసుకొని దాంట్లో పచ్చిమిరపకాయలు గీరుకొని వేసుకోవాలి. అవి ఏంటంటే పులుపు పట్టడం వల్ల పచ్చిమిరపకాయలు వేస్ట్ చేయకుండా తిన తిన తినటానికి రుచికరంగా ఉంటాయి. తర్వాత చింతపండు రసం వేయాలి. చింతపండు రసం నీళ్ళు నీళ్ళు చేసుకోకుండా గట్టిగా చేసుకోవాలి. ఆటోమేటిక్గా టేస్ట్ అయింది. గుళ్ళో చేసిన పులిహోర టేస్ట్ లాగా వచ్చేస్తుంది. చూద్దాం టేస్ట్. కల్లుప్పే వేసుకోవాలి, సన్నుప్పు వేసుకున్నాం అనుకో టేస్ట్ రాదు. చూడు ఆయిల్ కూడా సరిపోయింది. కొంచెం పైనుంచి నెయ్యి వేసాం కాబట్టి పోపులోకి బాగుంది. దేవుడికి కాబట్టి తినకూడదు. ఓకే.